కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
paracetamol tablets గురించి తెలియని వారు కానీ అది లేని ఇల్లు కానీ ఉండడం అరుదు. నొప్పులకు, జ్వరానికి దీనిని తరచుగా వాడతారు. ఇది సురక్షితమని, పెద్దగా దుష్ప్రభావాలేవి ఉండవని భావిస్తుంటారు. కానీ తాజా అధ్యయన ఫలితాలు దీన్ని కొట్టిపారేస్తున్నాయి. దీని వినియోగం ఎక్కువైతే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా 65 ఏళ్లు పైబడ్డ వారు మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వయస్సులో కీళ్ల నొప్పులు సర్వసాధారణం. ఈ నొప్పుల నుంచి ఉపశమనం కలిగించేందుకు చాలా మంది రెగ్యులర్గా paracetamol వాడుతుంటారు. అది ఏమాత్రం మంచిది కాదని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఆస్టియో ఆర్థరైటిస్, వెన్నునొప్పులకు నివారణగా paracetamol ని వాడుతుంటారు. నొప్పులతో పాటు జ్వరాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. paracetamol వాడటంతో జీర్ణాశయ పుండ్ల నుంచి రక్తస్రావం అయ్యే ముప్పు 24%, పేగుల్లో రక్తస్రావం అయ్యే ముప్పు 36% పెరుగుతున్నట్టు తేలింది. అలాగే కిడ్నీ జబ్బు 19%, గుండె వైఫల్యం 9%, అధిక రక్తపోటు 7% వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు బయటపడింది. paracetamol నొప్పిని అంతగా తగ్గించదు కాబట్టి వృద్ధుల్లో కీళ్ళ నొప్పుల వంటి వాటికి దీన్ని దీర్ఘకాలం వాడటంతో జాగ్రత్తగా ఉండడం మంచిదని పరిశోధకులు సూచిస్తున్నారు. లివర్ సమస్యలు, అలర్జీలకు గురైన వారు కిడ్నీ, ఇతర దీర్ఘకాలిక సమస్యలకు వైద్యుడిని సంప్రదించాలి. మందులను వయస్సు, బరువు, లింగాన్ని బట్టి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తుంటారు. ఇది సిరప్, ఇంజెక్షన్లు, టాబ్లెట్ల రూపంలో ఉంటుంది. దీనిని సూర్యరశ్మి తగలకుండా 25 డిగ్రీల సెంటీగ్రేడ్లు నిల్వ ఉంచాలి. లిక్విడ్స్ అయితే రూమ్ టెంపరేచర్లో ఉంచవచ్చు. paracetamol టాబ్లెట్లు 250 mg నుంచి 1000 mg వరకు లభ్యమవుతుంది. ఈ టాబ్లెట్లను ఖాళీ కడుపుతో వేసుకోకూడదు. paracetamol చిన్నపాటి నొప్పులు, జ్వరాలను కంట్రోల్ చేయవచ్చు. paracetamol ఇంట్రావీనస్ కూడా అందుబాటులో ఉంది. అయితే paracetamol వాడటం తీవ్రమైన దుష్ప్రభావాలు చూపదు. ఈ ఔషధం గర్భధారణ సమయంలో, తల్లి పాలు ఇస్తున్న సమయంలో ఉపయోగించడం సురక్షితమే. paracetamol ఆహారంతో లేదా కనీసం రసం లేదా నీటితో తీసుకోవాలి. డాక్టర్ల సలహా మేరకు పెద్దలు 500 mg మోతాదును వేసుకోవచ్చు. paracetamol టాబ్లెట్స్ గురించి తెలియని వారు కానీ అది లేని ఇల్లు కానీ ఉండడం అరుదు. నొప్పులకు, జ్వరానికి దీనిని తరచుగా వాడతారు. ఇది సురక్షితమని, పెద్దగా దుష్ప్రభావాలేవి ఉండవని భావిస్తుంటారు. కానీ తాజా అధ్యయన ఫలితాలు దీన్ని కొట్టిపారేస్తున్నాయి. దీని వినియోగం ఎక్కువైతే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా 65 ఏళ్లు పైబడ్డ వారు మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వయస్సులో కీళ్ల నొప్పులు సర్వసాధారణం. ఈ నొప్పుల నుంచి ఉపశమనం కలిగించేందుకు చాలా మంది రెగ్యులర్గా paracetamol వాడుతుంటారు. అది ఏమాత్రం మంచిది కాదని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఆస్టియో ఆర్థరైటిస్, వెన్నునొప్పులకు నివారణగా paracetamol ని వాడుతుంటారు. నొప్పులతో పాటు జ్వరాన్ని కూడా ఇది తగ్గిస్తుంది.
paracetamol వాడటంతో జీర్ణాశయ పుండ్ల నుంచి రక్తస్రావం అయ్యే ముప్పు 24%, పేగుల్లో రక్తస్రావం అయ్యే ముప్పు 36% పెరుగుతున్నట్టు తేలింది. అలాగే కిడ్నీ జబ్బు 19%, గుండె వైఫల్యం 9%, అధిక రక్తపోటు 7% వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు బయటపడింది. paracetamol నొప్పిని అంతగా తగ్గించదు కాబట్టి వృద్ధుల్లో కీళ్ళ నొప్పుల వంటి వాటికి దీన్ని దీర్ఘకాలం వాడటంతో జాగ్రత్తగా ఉండడం మంచిదని పరిశోధకులు సూచిస్తున్నారు. లివర్ సమస్యలు, అలర్జీలకు గురైన వారు కిడ్నీ, ఇతర దీర్ఘకాలిక సమస్యలకు వైద్యుడిని సంప్రదించాలి. మందులను వయస్సు, బరువు, లింగాన్ని బట్టి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తుంటారు. ఇది సిరప్, ఇంజెక్షన్లు, టాబ్లెట్ల రూపంలో ఉంటుంది. దీనిని సూర్యరశ్మి తగలకుండా 25 డిగ్రీల సెంటీగ్రేడ్లు నిల్వ ఉంచాలి. లిక్విడ్స్ అయితే రూమ్ టెంపరేచర్లో ఉంచవచ్చు. paracetamol టాబ్లెట్లు 250 mg నుంచి 1000 mg వరకు లభ్యమవుతుంది. ఈ టాబ్లెట్లను ఖాళీ కడుపుతో వేసుకోకూడదు. paracetamol చిన్నపాటి నొప్పులు, జ్వరాలను కంట్రోల్ చేయవచ్చు. paracetamol ఇంట్రావీనస్ కూడా అందుబాటులో ఉంది. అయితే paracetamol వాడటం తీవ్రమైన దుష్ప్రభావాలు చూపదు. ఈ ఔషధం గర్భధారణ సమయంలో, తల్లి పాలు ఇస్తున్న సమయంలో ఉపయోగించడం సురక్షితమే. paracetamol ఆహారంతో లేదా కనీసం రసం లేదా నీటితో తీసుకోవాలి. డాక్టర్ల సలహా మేరకు పెద్దలు 500 mg మోతాదును వేసుకోవచ్చు.